అస్సలం అలైకుం ఎవ్రీవన్. సో నేను జువేరియా, మా మమ్మీ కూతుర్ని. సో నేను ఏం చేస్తున్నానంటే నేను సెహర్ కోసం సోంఫ్ అండ్ ఇలైచీ వాటర్ ఇలా ఉడుకు పెట్టుకోవాలి. ఎందుకంటే మనం సెహరీ చేస్తాం కదా, మాకు దాహం వేయకూడదు. సో మనం రోజా ఉంటున్నాం కదా, అందుకని మాకు దాహం వేయకుండా మొత్తం హాయిగా నీళ్లు కాకుండా ఇట్లా చేసుకుంటే కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి అసలు. సో నేనే సోంఫ్ వాటర్ అండ్ ఇలాచీ ఎవ్రీ టైం చేస్తాను. సో సెహరీ తర్వాత మనం అందరి కోసం మమ్మీ పెద్ద పెద్ద గ్లాసెస్లో ఇది అందరికి వేసిస్తుంది. నేను, మా అన్న, డాడీ కూడా మొత్తం ఫుల్ గ్లాస్ తాగాలి. మా మమ్మీ సెల్ఫ్ కాన్షియస్. మీరందరూ కూడా సెహరీ తర్వాత ఇది తాగండి, చేసుకోండి. చాలా సింపుల్, జస్ట్ సోంఫ్ అండ్ కార్డమమ్ సీడ్స్. సో ఇలా వేసుకొని బాగా బాయిల్ చేసుకోండి. ఇంకా మీకు ఈ టిప్ నచ్చిందంటే కామెంట్ చేయండి. Thank you so much. ఇది నా ఓన్ టిప్, నేను మమ్మీకి నేనే చెప్పిన.